అందరికీ విజ్ఞప్తప, ప్రతి మండి కూడా తిరిగి మీకు పూర్తి సమాచారం అయితే ఇస్తున్నాను. చాలామంది పూర్తి వీడియో చూడకుండానే స్కిప్ చేస్తున్నారు. పూర్తి వీడియో చూస్తేనే మీకు పూర్తి సమాచారం అందుతుంది. ప్రస్తుతానికి మనం కేజీఎన్ మండి దగ్గర అయితే కాయ అయితే బాగానే వచ్చిందండి. టిఎల్డీలో కూడా రెండు మూడు లాట్ల వరకు ఉంది. ఇటు పక్క చూస్తే ఎస్ఎంబిలో రెండు మూడు లాట్లు దిగింది. అలాగే జిఎల్టీలో కూడా ఒకటి రెండు లాట్లు ఉంది. అలాగే శ్రీనివాసాలో కూడా రెండు మూడు లాట్ల వరకు ఉంది. ఇంకా రండి చూసేద్దాం. ఈవీఆర్లో కూడా రెండు మూడు లాట్ల వరకు దిగింది. ఇటు పక్క చూస్తే అమ్మారేమో కొద్ది ఖాళీ కనబడుతుంది, ఓ లాటు ఉన్నట్టుంది. ఇంకా సిఎంఏ సిఎంహెచ్ఎల్ అయితే కవర్ కప్పి ఉంచారు, బాగానే వచ్చింది కాయ ఇక్కడ. అండ్ ఇంకా చూసేద్దాం. హాయ్ హలో నమస్తే బా, మదనపల్లె మార్కెట్లోకి అయితే వచ్చేసినాము. ఇందాకే కొన్ని మండీలు చూపించాను, ఇప్పుడైతే టీవీఎస్ మండీ దగ్గర చూపిస్తున్నాను. షెడ్ కింద అయితే కాయ ఫుల్గానే వచ్చింది. టైం అయితే ఇప్పుడు ఐదున్నర దాటిపోయింది. ఐదున్నర దాటి ఐదు పది నిమిషాలు కూడా అయిపోతుంది. ఇంకా కొన్ని ట్రాక్టర్లు వస్తున్నాయి, ఇగోండి. ఇంకా కొన్ని జిప్సీలు ఉన్నాయి దిగేటివి. ఓపెన్ ప్లేస్లో కూడా కాయ అయితే బాగానే దిగింది. ఓకే, ఇంకా కొన్ని వస్తున్నాయి కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇంకా కొన్ని మండీల్లో కూడా చూపించేస్తాను రండి. మొత్తం అంతా చూసి ఒక అంచనాకు వద్దాం. చివరిలో చెప్తాను దిగుమతులు రేట్లు ఎలా ఉండొచ్చు అని. రండి చూసేద్దాం. ఇంకా ఎంఆర్ఎం మండి ఓకే, ఒకటి రెండు లాట్లు అయితే ఉంది. రండి ఇంకా చూద్దాం. జిపిఆర్ పివిఎస్ షెడ్ కింద అయితే ఫుల్గానే వచ్చిందండి, బాగానే వచ్చింది కాయ. ఇంకా కొన్ని మండీలు చూసేద్దాం రండి. భాగ్యలక్ష్మిలో ఒక రెండు మూడు లాట్ల వరకు అయితే కనబడుతుంది. ఓ జిప్సీ కూడా వెయిటింగ్ ఉంది, దింపుతున్నారు. ఇటు పక్క మదీనా మండి, జై భారత్ మండీల్లో కూడా కాయ బాగానే వచ్చినట్లు కనబడుతుంది. ఓకే, ఇంకా చూసేద్దాం రండి. మాలిక్ మండీలో ఒక ముప్పై బాక్సులు నలభై బాక్సులు లోపు వచ్చినట్టుంది. జై భారత్ మండీలో కూడా అంతండి, ముప్పై నలభై బాక్సులు కనబడుతుంది. రండి ఇంకా చూద్దాం. వీరభద్ర మండీలో కూడా ఒక రెండు మూడు లాట్లు అయితే కనబడుతుంది. రండి ఇంకా చూసేద్దాం. మౌలాలీలో కూడా ఒక లాట్ అయితే కనబడుతుంది. రండి చూద్దాం. ఇంకా శ్రీనివాస ఎస్ఎల్టి ఇక్కడైతే స్టాక్ ఏం లేదు. ఓకే, ఏదో నాలుగైదు బాక్సులు పెట్టారు అంతే. ఒక పద్మావతి మండీలో ఒక లాట్ ఏమో దింపారు బయట. ఓకే, కవర్ కప్పించారు అవి కూడా. మనం ఎంఎండి మండి చూసుకుంటే ఇక్కడ స్టాకు ఇంకా దింపుతున్నారు. ఓ ట్రాక్టర్ కూడా వెయిటింగ్లో ఉంది. అలాగే స్టాక్ కూడా కవర్ కప్పించారు. ఇక్కడ కూడా పర్లేదు, బాగానే వచ్చింది. ఇంకా మనం ఇంకో మండి ఉంది, దాన్ని కూడా చూపించేసి మీకు లాస్ట్లో చెప్తానండి దిగుమతి ఎంత ఏమి ఎట్లా అని. ఓకే, క్రేట్లన్నీ ఇక్కడ ఉంచారు. చివరి మండి చివరిగా చెప్తున్నామండి. ఇగోండి ఎంఎస్ఆర్ మండి. ఇక్కడ కూడా స్టాక్ అయితే బాగానే వచ్చింది, మూడు నాలుగు లాట్ల వరకు. ఇంకా దిగుమతులు ఓవరాల్గా చూసుకుంటే కొన్ని మండీల్లో స్టాక్ అయితే కనబడటం లేదు, కానీ కొన్ని మండీల్లో బాగానే వచ్చింది. ఓవరాల్గా చూసుకుంటే ఐదు పది పర్సెంట్ వరకు అటు ఇటుగా వచ్చింది. ఓకే అండి. ఇంకా రేట్లు నిన్న టాప్ రేట్లు అయితే ఏడు వందలు పోయినాయి. ఈరోజు ఏడు వందలు దాటే అవకాశం ఉంది. చూద్దాం ఏం రేట్లు పోతాయేమో. ఇంతవరకు మీ వీడియో చూసినందుకు చాలా thanks. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్కు లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఓకే మరి బాయ్.